అనుని మీరా కోపంగా చూస్తూ ఉంటుంది. అసలు ఎందుకు అంటే ఇదంతా నువ్వు కావాలని మోసం చేశావు కదూ, ఇంత చీట్ చేయాలని ఎలా అనిపించింది? అంటే ఆ ఆర్యవర్ధన్పై మేము గెలవకుండా ఉండాలని నువ్వు మీనాక్షి అయ్యర్గా నా సెక్రటరీగా నువ్వు జాయిన్ అయ్యావా? అంతే కదా మేడం, అందుకే జాయిన్ అయ్యింది. అయినా ఇలా చేయడానికి కాస్తైనా బుద్ధి ఉందా నీకు? నువ్వసలు వర్ధన్ కుటుంబ కోడలిగా పనికే రావో. మేడం మీరలా మాట్లాడకండి అని అంటూ అను బాధపడిపోతూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. అజయ్, ఇక మీ అమ్ మీ అమ్మేమో ఆ ఆర్యవర్ధన్ గారిని ఇంటికి పిలిపించి భోజనం పెట్టిస్తుంది. వాళ్ళు చేసిన మోసము మీ అమ్మగారికి కూడా తెలియాలి. అవును సార్, అంతే అంతే, పద మీరా అని అంటూ వెంటనే అక్కడి నుండి బయలుదేరుతూ ఉంటారు. ఆర్య, స్వయంగా నీకోసం ఇన్ని వంటలు నేనే చేశాను ఆర్య, దగ్గర ఉండి తినార్య. ఇదిగో సెండే, నువ్వు కూడా తిను. ఏంటార్య అలా చూస్తున్నావు అనే విధంగా అంటూ ఉంటే, ఏం లేదమ్మా, నాకెంత సంతోషంగా ఉందో, నాకు మాత్రం చాలా సంతోషంగా ఉందార్య అని విధంగా అంటూ ఉంటే జెండే మాత్రం స్వీట్ని తెగ తినేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఆర్య, ఉండార్య, నీకు నేను కలిపి ముద్ద పెడతాను అని విధంగా అంటూ వెంటనే కలిపి ఆర్యకి ముద్ద పెడుతూ ఉంటే అజయ్ వస్తాడు. గట్టిగా ముద్ద పెట్టకుండా చేయిని పట్టుకోగానే ఒక్కసారిగా శారదాదేవి షాక్ అయిపోతుంది. ఏంటి అజయ్, నువ్వేం చేస్తున్నావో నీకేం అర్థమవుతుందా? ఏంటమ్మా, మోసం చేసిన అతనికి నువ్వు అన్నం తినిపించాలని చూస్తున్నావా? ఏం మాట్లాడుతున్నావు? అవునమ్మా, ఆ ఆర్యవర్ధన్ ఒక చెడ్డవాడు, అతను మంచివాడు కాదు, మోసం చేసే రకం. ఏంటి ఆర్యని చెడ్డవాడని అంటున్నావా? చెడ్డవాడయే కెనడా ప్రాజెక్ట్ కోసం ఆర్యవర్ధన్గా ఆ ఆఫీస్లో అడుగు పెట్టాడా? చెప్పు అజయ్. ఏంటమ్మా నీకేం తెలుసు? ఆర్యవర్ధన్ గారి అనురాధ గారు మీనాక్షి అయ్యర్గా మీరా దగ్గర సెక్రటరీగా పనిచేస్తుంది. కానీ పర్సనల్గా ఉన్న ఫైల్ని దొంగలించాలని చూసింది. అసలు ఆ కర్మ మాకు పట్టలేదు, ఎందుకంటే ఆర్యవర్ధన్ అలాంటి వాడు కాదు కాబట్టి అని కోపంగా సెండే అంటూ ఉంటారు. అలాంటి అతను కానిదే మరి ఎందుకు మా దగ్గర వచ్చి మీనాక్షి అయ్యర్గా మారు వేషంలో వచ్చింది? ఎందుకు ఇదంతా మోసం చేసింది? కావాలనే ఇదంతా చేసింది. ఎందుకంటే ఆ ఆర్యవర్ధన్పై మేము గెలవకుండా ఉండాలని, మా పతనం చూడాలని ఇలా చేసింది. అను ఎప్పటికీ అలా చెయ్యదు. ఒకరికి ముద్ద పెట్టే రకం కానీ ఆ ముద్దను వెనక్కి తీసుకునే రకం కాదు అని సెండే కోపంగా అంటూ ఉంటాడు. అవును, ఎక్కడో ఏదో మిస్టేక్ జరిగింది అజయ్. ఖచ్చితంగా అను అలాంటిది కాదు. అను ఎలాంటిదో నాకు బాగా తెలుసు. ఆపు.
ఇంకా నీ మాయ మాటలు నేను నమ్మదలుచుకోలేదు. ఎందుకంటే ఎవరు ఎలాంటి వారో నాకు ఇప్పుడే బాగా అర్థమైంది. మమ్మల్ని ఇంత చీట్ చేసి మోసం చేస్తావా? అయినా అసలు నా ఇంట్లోకి ఎందుకు వచ్చావు? నీ భార్య ఒక మోసగత్తే. అజయ్, మాటలు జాగ్రత్తగా రానివ్వు. ఏంటి మాటలు జాగ్రత్తగా కాదు, ముందు నువ్వే చూడు అని విధంగా అంటూ వెంటనే వీడియో క్లిప్ని చూయించగానే ఆర్య ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. చూసావా, ఫైల్ని దొంగలించింది, మరి దీన్నేమంటారు? వదిలిపెట్టకూడదు అజయ్, పోలీసులకు ఫోన్ చేసి ఈ ఇన్ఫర్మేషన్ని చేరవేయాలి అని విధంగా అంటూ ఉంటే ఆర్య మాత్రం కోపంగా చూస్తూ ఉంటారు. అవును, ఇలాంటి వాళ్ళను భూమి మీద కూడా నడవనివ్వకూడదు, వీళ్ళని జైల్లోనే పెట్టి పడేయాలి అని కోపంగా అనగానే అజయ్ నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు. ఏంటి నేను ఎక్కువ మాట్లాడడం కాదు, నువ్వు నా కాలర్ పట్టుకున్నావు, నా ఇంట్లోకి చెప్పకుండా నా ఇంట్లోనే వచ్చి భోజనం చేస్తున్నావు, మరి నిన్ను ఏం చెయ్యాలి అని ఈ విధంగా అజయ్ కోపంగా అనగానే నువ్వు అజయ్ ఎక్కువ మాట్లాడుతున్నావు, ఉండు కేశవ, వద్దు కేశవ, ఏంటమ్మా చూస్తుంటే ఎక్కువ మాట్లాడుతున్నాడేంటి? అసలు ఆర్య భిక్ష వేయడం వల్లే వీళ్ళంతా ఈ ఇంట్లో ఉన్నారు. అలాంటి ఆర్యను అలా అవమానిస్తూ మాట్లాడుతుంటే నేను ఊరుకోను, ఈ ఇంట్లో రక్తపాతమే జరగాలి అని ఈ విధంగా జెంటే అంటూ ఉంటే అదే సమయానికి మీరా క్లాప్స్ కొడుతూ ఉంటుంది. వావ్, ఎంత బాగా ప్లాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నారు, అంటే మమ్మల్ని చంపాలని ప్రయత్నం చేస్తున్నారా? పోలీసులకు ఫోన్ చేసి చెప్పేయాలి. ఆపుతారా? ఏం మాట్లాడుతున్నారు? ఆర్య, నిన్ను ఇంటికి పిలిచి నేను తప్పు చేశాను ఆర్య, నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో ఆర్య, ఇంకా వీళ్ళ మాటలు నువ్వు పడకూడదు, నిన్ను ఇంటికి భోజనానికి పిలిచి నేనే తప్పు చేశాను, వెళ్ళు ఆర్య. అమ్మా వెళ్తానమ్మా, ఇప్పుడు నేను తల దించుకుని వెళ్తాను, ఎందుకంటే ఇప్పుడు తల ఎత్తుకొని స్థానంలో అజయ్ అజయ్ ఉన్నాడు. కానీ ఏదో ఒకరోజు నా అను తప్పు చేయలేదని తెలిసిన రోజు అప్పుడు నేను తలెత్తుకుంటాను, కానీ జీవితాంతం వీళ్ళు ఎప్పటికీ తల దించుకునే ఉండాలమ్మా అని విధంగా అంటూ పద కేశవ అని అంటూ అక్క నుండి బయలుదేరుతూ ఉంటే మరోవైపు ఇంటికి వచ్చిన అను మాత్రం దీనంగా వచ్చి పడిపోయి ఏడుస్తూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా ఏమైంది మమ్మీ, ఏం జరిగింది అని అక్కి అంటూ ఉంటే అను మాత్రం ఏం చెప్పకుండా బాధపడిపోతూ ఏడుస్తూ ఉంటుంది. అదే సమయానికి బాధగా దీనంగా ఆర్య జెండే ఇద్దరు కూడా నడుచుకుంటూ వస్తూ ఉంటారు. ఇక దీర్ఘంగా ఇంట్లో అందరూ ఆలోచిస్తూ ఉండగా శారదాదేవి మాత్రం కోపంగా అజయ్ని మీరనే చూస్తూ ఉంటుంది. అమ్మా ఏమైందమ్మా, ఏమైందో ఎందుకు చెప్పట్లేదమ్మా, చెప్పమ్మా, ఎందుకు ఏడుస్తున్నావమ్మా, ఎందుకు ఏడుస్తున్నావో చెప్పమ్మా అని అక్కి అంటూ ఉంటే అదే సమయానికి ఆర్య రావడాన్ని చూసి, నాన్న వచ్చావా నాన్న, చూడు మమ్మీ ఎందుకో ఏడుస్తుంది, ఏమైందో చెప్పట్లేదు అనే విధంగా అనగానే వెంటనే అను ఏమైందనో సార్ అనే విధంగా అంటూ వెంటనే ఆర్యను పట్టుకొని అను ఏడుస్తూ ఉంటుంది. ఇక అక్కికి మాత్రం ఏం అర్థం కాక అలానే చూస్తూ ఉంటుంది. సార్ సార్ నేను తప్పు చేయలేదు సార్. అను నాకంతా తెలుసు, నువ్వు బాధపడకు. అది కాదు సార్, అసలు నేను అను నాకంతా తెలుసని చెప్తున్నాను కదా, నేను నేను ఈ ప్రాబ్లంని సాల్వ్ చేస్తాను. లేదు సార్, నేను రాజనందిని టెక్స్టైల్స్ని కాపాడాలనే అను నువ్వు కాపాడాలనే మారు వేషంలో నువ్వు వెళ్ళావని నాకు తెలుసు, కానీ నేనే నిన్ను ఆ పోస్ట్ నుండి దింపేయాలని చూశాను, కానీ అంతలోనే ఇలా జరుగుతుందని అనుకోలేదు సార్. ఇదంతా ఆ జలంధరే జలంధర్ చేశాడు సార్. అను నాకు తెలుసను, ఎందుకంటే నేను కెనడా ఫైల్ని ఫైల్ ఓకే అయింది కాబట్టి రక్త సంబంధం కదా, అజయ్ అజయ్ ఎక్కడో పాజిటివ్గా థింక్ చేశాడు. పాజిటివ్గా థింక్ చేస్తే మేము ఎక్కడ కలిసిపోతామో ఏమో అని జలంధర్ పక్క ప్లాన్ ప్రకారం నిన్ను వాడుకున్నాడు. ఎందుకంటే నువ్వే అను అన్న విషయం ఆ జలంధర్కి తెలిసింది కాబట్టి ఇలా ఈ ప్లాన్ని కొట్టాడు. కానీ ఇప్పుడు మనం ఈ విధంగా కొట్టడం కరెక్ట్ కాదు. సరైన సమయంలో నేనే నువ్వేంటో చెప్తాను, ముందు నువ్వు రెస్ట్ తీసుకోను పద అని అంటూ వెళ్తూ ఉంటే లేదు సార్ అని అంటూ ఆర్యను పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. మరోవైపు చూసారా, అందరూ కూడా ఈ ఇంట్లో నన్ను విలనని అనుకున్నారు, కానీ ఈ ఇంట్లో ఈ ఇంటి కోడలే ఒక విలన్ అన్న విషయం మీరేమో మర్చిపోయారు. అయినా మీరా మేడం చూసారా ఎంత చేసిందో, మిమ్మల్ని మాత్రం ముప్ప తిప్పలు పెట్టి మూడు చెరువుల నీళ్లు తాగించింది. అమ్మో అమ్మో ఎంత మాయ, ఎంత కుట్ర చేసింది అని విధంగా అంటూ జలేందర్ చెప్తూ ఉంటే జరిగిందంతా కూడా గుర్తు చేసుకొని అజయ్ మీరా మండిపడిపోతూ ఉంటారు.